హలో అండి, welcome back to my channel Dil cooking and tips. ఈరోజు వీడియోలో వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, పిల్లలు ఈ టైంలో ఎక్కువగా బయట వేడివేడిగా దొరికే స్నాక్ ఐటమ్స్ని అలాగే ఫాస్ట్ ఫుడ్స్ని తినడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మరి ఈ సీజన్లో ఇలా బయట దొరికే ఫుడ్స్ని తినడం అంత సేఫ్ కాదు కదా, అందుకే ఇలా ఇంట్లోనే పిల్లలకు పెద్దలకు ఎంతో ఇష్టమైన గోబీ మంచూరియన్ని అచ్చం బయట fastfood సెంటర్లలో ఏ టేస్ట్తో అయితే దొరుకుతుందో అచ్చం అదే టేస్ట్తో జస్ట్ 15 మినిట్స్లోనే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. మరి ఇంకా లేట్ చేయకుండా దీని ప్రిపరేషన్ ఎలాగో తెలుసుకుందాం. ముందుగా నేనైతే ఇక్కడ ఒక కాలు కిలో వరకు క్యాబేజ్ని అయితే తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి తీసుకుంటున్నాను. సో ఇప్పుడు దీన్ని ఒక పెద్ద బౌల్లో వేసుకొని కొన్ని నీళ్ళు అయితే వేసుకొని చక్కగా వాష్ చేసి తీసుకోవాలండి. సో క్యాబేజ్ని ఇలా ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్న తర్వాత కన్ఫామ్గా దీన్ని వాష్ చేసుకోవాలి. సో ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఈ క్యాబేజ్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఎలాంటి నీళ్లు లాంటివి యూస్ చేయకుండా మనం మిక్సీ పట్టేసుకోవాలండి. సో మెత్తగా ఇలా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీన్ని అంతటిని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ తరుగుని కూడా ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే అర టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, అలాగే ఒక టేబుల్ స్పూన్ మైదా పిండి కూడా వేసుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్ని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులో ఎలాంటి నీళ్ళు అనేవి యాడ్ చేయకుండా మనం ఇలా చక్కగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకోవాలి. సో ఆయిల్ ఫ్లేమ్ని హై ఫ్లేమ్ నుంచి బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఇలా Gobimanchuriyan లాగా చిన్న చిన్న పకోడీలాగా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఆ తర్వాత వీటిని బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా వేయించి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగే మిగిలిన గోబీనంతా కూడా రెడీ చేసుకోవాలండి. సో ఇవి సాఫ్ట్గా అయితే అస్సలు ఉండకూడదు, చాలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువగానే ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి చిన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం ఉల్లిపాయ తరుగు, అలాగే కొన్ని పచ్చిమిర్చి తరుగుని కూడా వేసుకొని అర టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఉల్లిపాయ ముక్కలు మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఈలోగా మనం ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 టీ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని అయితే వేసుకోవాలి. తర్వాత ఉండలు లేకుండా కొన్ని నీళ్ళు అయితే వేసుకొని కలిపేసుకోవాలండి. ఇప్పుడు సో ప్యాన్ పైన ఉన్న మూత తీసేసుకుని ఒకసారి కలిపేసుకుని అందులోకి అర టీ స్పూన్ వరకు మిరియాల పొడిని అయితే వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. ఆ తర్వాత half table spoon tomato sauce, half table spoon soya sauce, అలాగే half table spoon red chilli సాస్ని కూడా వేసుకొని ఈ సాస్లన్నీ కూడా మాడిపోకుండా ఒకసారి మీడియం ఫ్లేమ్లో ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యాబేజీ పకోడీని కూడా వేసుకోవాలి. సో ఈ పకోడీలన్నింటిని కూడా హై ఫ్లేమ్లోనే బాగా ఇలా టాస్ట్ చేసుకోవాలండి. అప్పుడే సాస్లు అన్నీ కూడా మనకు గోబీలోకి అంటే క్యాబేజ్ పకోడీలోకి లోపల వరకు పోయి సాఫ్ట్గా రెడీ అయిపోతుందన్నమాట. అప్పుడు మనకు క్యాబేజీ మంచూరియన్ రెడీ అయిపోయినట్లే. సో ఇవి సాఫ్ట్గా సాస్లన్నీ కూడా పట్టిన తర్వాత కాస్తంత కరివేపాకు తరుగు అలాగే కాస్తంత కొత్తిమీర తరుగుని గార్నిష్ చేసి సర్వ్ చేయండి. వేడి వేడిగా సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. అచ్చం బయట fastfood సెంటర్లలో ఏ టేస్ట్తో అయితే దొరుకుతుందో అదే టేస్టే ఉంటుందండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసినా కూడా పిల్లలకు చాలా నచ్చేస్తుంది. మరి నా రెసిపీ మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.